మొదటి నియమం ఏంటంటే అందరూ పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు కూడా ఉదయం నాలుగున్నర గంటలకి నిద్ర లేవాలి. ఇలా లేవటం వల్ల మన ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. మనం లేచిన వెంటనే గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు వేడి చేసుకొని నెమ్మదిగా తాగాలి. ఇప్పుడున్న జనరేషన్లో ఐస్ క్రీమ్స్ లాంటివి అస్సలు తినకూడదు. కావాలి అంటే మనం హోమ్ మేడ్ ఇంట్లో చేసుకొని తినవచ్చు. ఫ్రిడ్జ్లో తీసినవి వెంటనే తినకూడదు, ఒక గంట తర్వాత తినాలి. మనం మిగిలిన కూరలు, పెరుగు, కూరగాయలు ఇలా చాలా వస్తువులు ఫ్రిడ్జ్లో పెడతాం. అవసరం అనుకున్నప్పుడు వెంటనే తీసి వాడతాం. కానీ అలా అస్సలు వాడకూడదు. మనకి అవసరం అనుకున్నప్పుడు ఒక గంట ముందే తీసి బయట పెట్టుకొని వాడాలి. కూల్ డ్రింక్స్ లాంటివి అస్సలు త్రాగకూడదు. ఎందుకంటే వాటిలో షుగర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం కూల్ డ్రింక్స్ తాగటం వల్ల తాగిన ప్రతిసారి మన జీవితకాలంలో పదిహేను నిమిషాలు తగ్గుతుంది. వండిన ఆహారాన్ని వేడివేడిగా వెంటనే తినాలి. లేదు అంటే కుదరకపోతే వండిన నలభై నిమిషాల లోపు తినేయాలి. మనం భోజనం చేసిన వెంటనే లేదా తర్వాత వజ్రాసనం ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాలు వేయాలి. ఇలా వేయటం వల్ల మనం తీసుకున్న ఆహారం అనేది మన శరీరానికి మంచిగా పడుతుంది. మనం ఉదయం చేసే టిఫిన్ ఎనిమిదిన్నర గంటలలోపు తినేయాలి. ఉదయం టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్తో పాటుగా పండ్ల రసాన్ని కూడా తీసుకోవాలి. టిఫిన్ తిన్న తర్వాత తప్పకుండా పనిచేయాలి. ఎందుకంటే అది బద్ధకానికి దారితీస్తూ ఉంటుంది. మధ్యాహ్నంలోగా మంచినీరు రెండు నుంచి మూడు గ్లాసుల వరకు తాగాలి. మనం భోజనం చేసేటప్పుడు మంచినీరు అనేది త్రాగకూడదు. భోజనం చేసే నలభై ఎనిమిది నిమిషాల ముందు మంచినీరు అనేది తాగాలి. భోజనాన్ని ఎప్పుడైనా కింద కూర్చొని మాత్రమే తినాలి. మంచంలో, చైర్ల పైన కూర్చొని తినకూడదు. ఆహారాన్ని బాగా నమిలి మింగాలి. కొంతమంది ఆహారాన్ని నమలకుండా వెంట వెంటనే తినేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఆహారాన్ని బాగా నమిలి మింగకుండా తింటే డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మనం మధ్యాహ్నం వండుకునే వంటలలో, కూరలలో వాము పొడి అనేది తప్పకుండా తీసుకోవాలి. మధ్యాహ్నం తీసుకునే భోజనాన్ని కడుపు నిండా తినాలి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మజ్జిగను తాగాలి. మధ్యాహ్నం భోజనం చేసిన కాసేపు తర్వాత విశ్రాంతిని తీసుకోవాలి. మనం రాత్రి తీసుకునే భోజనాన్ని సూర్యాస్తమయంలోపు తినేయాలి. రాత్రి సమయంలో భోజనం తిన్న తర్వాత కొంచెం సేపు నడవాలి. రాత్రిపూట చాలా తక్కువ భోజనాన్ని తీసుకోవాలి. రాత్రి సమయంలో భోజనం తీసుకున్న తర్వాత కానీ కాసేపు తర్వాత ఒక గంటకి పాలు త్రాగాలి. రాత్రి సమయంలో లస్సీ, మజ్జిగ లాంటివి అస్సలు త్రాగకూడదు. రాత్రి సమయంలో పుల్లటి పండ్లను అస్సలు తినకూడదు. రాత్రి తొమ్మిది గంటల లోపు కానీ తొమ్మిది గంటల వరకు కానీ నిద్రపోవాలి. పంచదార, గుండుప్పు, మైదా లాంటివి తక్కువగా వాడాలి. రాత్రిపూట సలాడ్ అనేది తినకూడదు. టీ, కాఫీలు అనేవి పదే పదే తాగకూడదు.
పాలల్లో పసుపు వేసి మరిగించి త్రాగటం వల్ల క్యాన్సర్ను అరికట్టవచ్చు. ఆయుర్వేద వైద్యం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం త్రాగే మంచినీళ్ళను రాగి బిందెల్లో కానీ, ఇత్తడి బిందెల్లో కానీ, కుండలల్లో కానీ తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి యోగశాస్త్ర నియమాలు. వీటిని పాటించటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎలాంటి రోగాలు అనేవి రాకుండా ఉంటాయి.